ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నిన్నుగా వెతుక్కుంటూ వస్తున్న లక్ష్మీదేవిని ఎందుకని నువ్వు తిరిగి వెనక్కి పంపుతున్నావు చెప్పు? ఎందుకు ఇంతలా నిర్లక్ష్యం చేస్తున్నావు? ఇది విని నువ్వు అన్నీ తెలుసుకోవాల్సిందేనమ్మా, విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు? అసలు మన మనకి ఎక్కడ తప్పు జరుగుతుంది? అసలు బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు? ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారు? స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డా, నిన్ను నిన్నుగా వెతుక్కుంటూ వచ్చిన లక్ష్మీదేవిని నువ్వు వెనక్కి పంపుతున్నావమ్మా. నీకున్న కష్టాలు బాధలు అన్నీ నాతో చెప్పుకుంటున్నావు. అందుకే లక్ష్మీదేవిని నీ ఇంటకు పంపించాను. కానీ నువ్వు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నావు చెప్పు? ఎందుకు నువ్వు ఇంతలా బాధపడుతూ ఉన్నావు? లక్ష్మీదేవి ఎప్పుడెప్పుడు ఇంట్లో వస్తుందా అని ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు. ఎన్నో పూజలు చేస్తారు, ఎన్నో నోములు నోచుకుంటారు, అలానే ఎన్నో వ్రతాలు కూడా చేస్తూ ఉంటారు. ప్రతి శుక్రవారం కూడా ఆ లక్ష్మీదేవికి దీపాన్ని వెలిగించి మా ఇంట అడుగు పెట్టమ్మా అని ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తూ ఉంటారు. అలాంటిది స్వయంగా నీకోసంగా లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెడతానంటే నువ్వు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నావు? అమ్మ ఆశీర్వాదం నీకు కలిగినప్పుడు నువ్వు ఎందుకు వెనక్కి పంపుతున్నావు చెప్పు? నువ్వు మాత్రం వస్తున్న ధనలక్ష్మిని కాలితో తన్ని మరీ వెనక్కి పంపుతున్నావే, ఇది నీకు న్యాయమేనా? అసలు ఇది ఎందుకు జరుగుతుందమ్మా? ఈ తప్పు నువ్వు ఎందుకు చేస్తున్నావు? అసలు ఏంటి బాబా, ఏం మాట్లాడుతున్నారు బాబా? నేనెందుకు అలా చేస్తాను? ఇప్పుడు నాకు ధనం లేక ఎన్నో కష్టాలు పడుతున్నానే, అవి మీకు తెలియనివా? ఎన్నో అవమానాలను కూడా భరిస్తున్నానే, మీకు అన్నీ తెలుసు కదా. నా కోరికలన్నీ కూడా నేను చంపుకుంటూ ఉన్నాను. తినడానికి తిండి లేని రోజుల నుంచి నాలుగు మెతుకులు నోట్లోకి వెళ్తున్నాయి అంటే దానికి కారణం లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలే కదా Sai. కానీ నేను ఎందుకు ఇలా చేస్తాను చెప్పు? అసలు నా చేతిలో ధనం అనేది నిలవకుండా పోతుంది బాబా. అలాంటిది అమ్మవారు వస్తాను అంటే నేను ఎందుకు రానివ్వడం లేదు? అసలు ఏమైంది బాబా, ఎందుకు మీరు ఇలా అంటున్నారు? నేను ఎందుకు అమ్మవారిని వెనక్కి పంపుతాను? ఆ తప్పు నేను ఎందుకు చేస్తాను అని నువ్వు అడుగుతున్నావు కదా. అయితే జాగ్రత్తగా వినమ్మా, అన్నీ స్పష్టంగా చెబుతాను. కాస్త మనసు పెట్టి వింటే నీకే అర్థమవుతుంది.
బిడ్డా, లక్ష్మీదేవి నీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోబోతుంది. ఏది ఏమైనా సరే నువ్వు ఒక పని చేయాలి అనుకున్నప్పుడు ఆ పనిని పదే పదే వాయిదా వేయాలి అని చెప్పి మనసుకి అనిపిస్తుంది కదా. ఏదైనా సరే ఒక పని దగ్గరికి వెళ్ళాలి అంటే చాలా సోమరితనంగా, అలానే చాలా బద్ధకంగా, నీరసంగా నీకు అనిపిస్తుంది, అవునా? డబ్బులు చూస్తూ ఉంటే ఏదైనా సరే కొనేయొచ్చులే, ఏదైనా కానీ ముందు ఆ డబ్బుతో అవసరం మొత్తం తీర్చేసుకోవాలి, డబ్బు ఉంది కదా ఇది తీసుకుంటే తప్పేంటిలే అని చెప్పి నీ మనసుకి అనిపిస్తుంది కదా. ఇలా నువ్వు డబ్బుని చిన్న చూపు చూస్తున్నావు కదా. నీ దగ్గర డబ్బుంటే అనవసరంగా ఖర్చు చేసేసి వస్తున్న లక్ష్మీదేవిని వెనక్కి పంపేస్తున్నావు. దీనివల్ల ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతున్నాయి. ఇల్లంతా అశాంతితో నిండిపోయింది. అయితే బిడ్డ, ఇప్పుడు నేను చెప్పిన ఏ లక్షణాలైనా నీకు ఉన్నాయి అంటే స్వయంగా నువ్వే లక్ష్మీదేవిని వెనక్కి పంపుతున్నట్లే. అవునమ్మా, ఆ లక్ష్మీదేవి ప్రతి ఇంటి గడప ఖచ్చితంగా తొక్కుతుంది. కాకపోతే ఏ ఇంట్లో అయితే పదే పదే భార్యాభర్తలు గొడవలు పెట్టుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో అయితే అశాంతి అనేది కొలువై ఉంటుందో, ఏ ఇంట్లో అయితే పిల్లలు తరచూ కొట్లాడుకుంటూ అల్లకల్లోలంగా ఆ ఇల్లు ఉంటుందో, అపరిశుభ్రంగా ఉంటుందో, ఏ ఇంట్లో అయితే ఎప్పుడూ కూడా పాచి వాసన వస్తూ ఉంటుందో, ఏ ఇంట్లో అయితే చెత్త చెదారం అంతా కూడా ఇల్లు గందరగోళంగా ఉంటుందో, దీపం పెట్టకుండా ఉంటారో ఆ ఇంట్లో ఎన్నో రకాలైన దుష్టశక్తులు నివసించి ఉంటాయి. అక్కడ దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మరి అలాంటప్పుడు లక్ష్మీదేవి ఎలా అడుగు పెడతారు చెప్పు? నువ్వే ఆలోచించమ్మా. లక్ష్మీదేవికి ఇవి ఏవి కూడా అస్సలు నచ్చవు తల్లి. కాబట్టి ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, చక్కగా పొద్దున్నే నిద్రలేవాలి. అది కూడా సూర్యోదయానికి ముందు మాత్రమే నువ్వు నిద్రలేవగలగాలి. కాస్త కష్టమైన ప్రయత్నించు, అలవాటు చేసుకో. తరువాత చక్కగా ముఖాన్ని కడుక్కొని వాకిలి మొత్తం నీట్గా శుభ్రం చేసుకొని ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గు వేయాలి. ఏ ఇంటి ముందైతే రోజు ముగ్గు వేసి ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కొలువై ఉంటారు. అవును బిడ్డ, అదే శుక్రవారము మంగళవారము అలాంటి సందర్భాల్లో అయితే గడపలకి ఖచ్చితంగా పసుపు కుంకుమలతో అలంకరించుకొని పువ్వులుంటే పువ్వులు కూడా పెట్టుకొని మంచిగా చేసుకుంటే చాలా మంచిది. ఇల్లంతా కూడా ఎప్పుడూ సాంబ్రాణి పొగతో అలానే అగరబత్తీల వాసన వస్తూ ఉంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. అలానే ఇంటిని కూడా ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే కదా మీ ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది చెప్పు. నువ్వు చక్కగా దీపారాధన చేసుకుని ఇల్లంతా పరిశుభ్రంగా పెట్టుకుంటే అమ్మవారు ఎప్పుడూ కూడా మీ ఇంటిలోనే ఉంటారమ్మా. నేను చెప్పినట్లు చేస్తావు కదా. అంతేకాదు బిడ్డ, వారంలో ఒకటి రెండు సార్లు ఖచ్చితంగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. వీలైనంత వరకు రోజు కూడా ఇంట్లో సాంబ్రాణి పొగను వేసుకుంటూ ఉండమ్మా. ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా తాండవం చేస్తూ ఉంటారు. అవును బిడ్డ, నేను చెప్పేది అక్షర సత్యమే. నా ఈ మాటల్లో ఏది కూడా పొల్లుపోదమ్మా. నీ జీవితాన్ని పూర్తిగా మారుతుంది. నీకు ఎలాంటి సమస్యలు, ఎలాంటి కష్టాలు కూడా ఉండవు. అసలు ఇప్పుడు నీకున్న సమస్యల్లో అతిపెద్దది డబ్బు సమస్యే కదా. ఇక అది తొలగిపోబోతుంది. ఇక అవి తొలగిపోయి నీ జీవితం చాలా ప్రశాంతంగా హాయిగా ఉండబోతుంది. సంతోషంగా ఉండు. నీ Sai చెప్పినట్లు చేశావు అంటే లక్ష్మీదేవి తానుగా మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి నీ ఇంట తిష్ట వేసుకుని ఉంటుంది తల్లి. నీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అలానే నీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ఇల్లంతా కూడా ఎంతో పాజిటివ్గా ఉంటుంది. ఇల్లంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. నీ Sai చెప్పే మాటలు అర్థమవుతున్నాయి కదా. ఎందుకు ఇలా నీ బాబా చెబుతున్నారో అర్థమవుతుంది కదా. ఇలా చేశావంటే మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోతాయమ్మా. మీ ఇంటిపై ఎలాంటి దుష్ట శక్తులు ఉన్నా సరే అవందరూ దూరమైపోతారు. అవును తల్లి, నా ఈ మాటలను వినకపోతే నువ్వు ఎన్నో ఎన్నో కోల్పోవాల్సి వస్తుంది. పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేశావు అంటే ఇక నేను కూడా ఏమీ చేయలేను అని గుర్తుపెట్టుకో. నీ జీవితంలో శుభగడియలు రావాలి అన్నా, నీ జీవితం మారాలి అన్నా ఖచ్చితంగా నువ్వు నా ఈ మాటలను వినాల్సిందే. నీ చెవిన పెట్టుకొని నువ్వు ఖచ్చితంగా పాటించాల్సిందే. లేదంటే దిగులు పడతావమ్మా. ఈరోజు నిన్ను ఎంచుకున్నాను కాబట్టే, నా బిడ్డకు మంచి జీవితం ఉండాలి అనుకున్నాను కాబట్టే ఈ సందేశం నీ చెవిన పడేలా చేశాను. ఇవి అన్నీ నీకు అర్థమయ్యాయి కదా. ఇక నువ్వు కోట్లకు అధిపతి కాబోతున్నావు తల్లి. ఇది మార్చడం ఎవ్వరి వల్ల కుదరదు. ఇక నీ కుటుంబంలో మంచి మంచి విషయాలు జరగబోతున్నాయి. ఇక హాయిగా సంతోషంగా ఉండు. నీ Sai తండ్రి ఎల్లవెల్లా నీతోనే ఉంటారు. ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.